శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేము చెప్పబోయే ఇప్పుడు ఈ మూడు రాసుల వారికైతే మరో ఇరవై నాలుగు గంటల్లో లాటరీ తగిలేటటువంటి శుభయోగాలు ఆసన్నమయ్యాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ డిసెంబర్ మాసంలో గ్రహాలలో అతి ముఖ్యమైన గ్రహం కుజగ్రహం. ఈ కుజగ్రహం ఈ డిసెంబర్ మాసంలో విశేషంగా ధనస్సు రాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక దీని కారణంగా కుజుని యొక్క రాశి మార్పు ఈ డిసెంబర్ మాసంలో ధనస్సు రాశిలో కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి అయితే మరో ఇరవై నాలుగు గంటల్లో లాటరీ తగలబోతూ ఉంది. మీరు ఆకస్మిక ధనలాభాన్ని పొందుకోబోతున్నారు. ఇక దీని కారణంగా ఈ మూడు రాశుల వారి యొక్క జీవితం ఒక వెలుగు వెలుగబోనున్నది. అయితే మరో ఇరవై నాలుగు గంటల్లో ఏ మూడు రాశుల వారికి లాటరీ తగిలి వారి జీవితం ఒక వెలుగు వెలుగబోతుంది, ఈ రాసుల వారికి ఈ అదృష్టం పట్టబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక డిసెంబర్ మాసంలో ధనుస్సు రాశిలోకి కుజ భగవానుడు సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దీని కారణంగా జ్యోతిష శాస్త్రంలో శక్తికి, ఆశయానికి, చర్యలకు, ధన లాభాలకు, ధనానికి కారకత్వాలు వహిస్తున్నటువంటి కుజుడు ముఖ్యంగా ధనుస్సు రాశిలో సంచారం కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి అయితే లాటరీ తగలబోతోంది. ఇక అందులో మొట్టమొదటి రాశి వచ్చేసి మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి జాతకులకు ధనుస్సు రాశిలో కుజ సంచారం కారణంగా వీరికైతే ఈ సమయంలో సానుకూల ఫలితాన్ని పొందుకోబోతున్నారు. వీరు చేసే ప్రతి పని కూడా ఈ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు ఏ వ్యాపకం చేసినా కూడా ఆ పనుల్లో మిథున రాశి వారైతే డబ్బులను బాగా సంపాదిస్తారు. లాటరీ తగిలినట్టుగా వీరు లాభాలను అందుకోబోతున్నారు. ఇక్కడ మేము మీకు లాటరీ తగులుతుందంటే కారణం ఏంటంటే మీరు ఏ పనులు చేసినా ఆ పనులు ఏ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తయి మీరు అనుకున్న దానికన్నా కూడా రెట్టింపు లాభాలు పొందుకోబోతున్నారు. ఇదే లాటరీ తగలడం అంటే. ముఖ్యంగా ఇప్పుడు ఈ మూడు రాసుల వారిలో మొదటిగా ఈ మిథున రాశి వారైతే ఈ డిసెంబర్ మాసంలో ఖచ్చితంగా వీరికి లాటరీ తగిలినట్టుగా వీరి యొక్క ప్రతి పని కూడా, వీరు చేసే ప్రతి పని కూడా పట్టిందల్లా బంగారం అన్నట్లుగా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. ముఖ్యంగా డబ్బు అనేది ఈ ప్రపంచంలో అన్నిటికీ మూలం. ధనం మూలం ఇదం జగత్ అంటారు. డబ్బు లేకపోతే మనం ఏది సాధించలేము. కాబట్టి అలాంటి డబ్బు ఇప్పుడు ఈ మూడు రాసుల వారికి లాటరీ తగిలినట్టుగా తగలబోతూ ఉంది. ఇక మరో ఇరవై నాలుగు గంటల్లో లాటరీ తగిలేటటువంటి రెండవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా వీరికి లాటరీ తగిలినట్టుగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు చేసేటటువంటి ఈ రాశి వారికి అనుకోకుండా అకస్మాత్తుగా ధనలాభాలు చేకూరుతాయి. వృత్తుల్లో లాభాలు వస్తాయి. వ్యాపారంలో అధికమైన లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలు చేసేవారికి ఆకస్మిక ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఈ విధంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి ఏ వృత్తి నిపుణులకైనా సరే, ఉద్యోగులకైనా సరే, వ్యాపారులకైనా సరే వారు చేసే ప్రతి పని కూడా నిర్విఘ్నంగా ఏ ఆటంకం లేకుండా పనులు ముందుకు సాగుతాయి. తద్వారా వీరికైతే డబ్బుల వర్షం కురవబోతూ ఉంది. ఇక మరో ఇరవై నాలుగు గంటల్లో లాటరీ తగిలేటటువంటి మూడవ రాశి మేషరాశి. మేషరాశి వారికి తొమ్మిదవ స్థానంలో అంటే ధనుస్సు రాశిలో కుజ సంచారం కారణంగా రాష్ట్రాధిపతి మేషరాశి వారికి కుజుడు కాబట్టి తమ రాష్ట్రాధిపతి ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో ధనస్థానంలో లాభస్థానంలో సంచారం కారణంగా వీరికి లాటరీ తగలబోతూ ఉంది. వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, కాంట్రాక్టర్లు, డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, సినిమా కళాకారులు, టెక్నికల్ రంగం చెందినవారు, IT రంగానికి చెందినవారు, ఏ రంగంలో ఉన్నటువంటి ఈ మేషరాశి వారైతే ఖచ్చితంగా ఆయా రంగాల్లో అధికమైన లాభాలను పొందుతారు. డబ్బులను విపరీతంగా పొందుకుంటారు. డబ్బుల వర్షం కురవబోతుంది. ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా సాగుతుంది. విపరీతమైన డబ్బులు, ధనాదాయం లభించబోతుంది. ఇక ఈ మేషరాశి వారైతే ఖచ్చితంగా ఈ డిసెంబర్ మాసంలో కోటీశ్వరులు అయ్యేటటువంటి యోగం ఖచ్చితంగా వీరికి తగలబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ డిసెంబర్ మాసంలో మిథున, వృశ్చిక, మేషరాశి జాతకులైతే ఖచ్చితంగా లాటరీ కొట్టబోతున్నారు. వీరికి ధనాదాయం అధికంగా ఉంటుంది. డబ్బులకు లోటు అనేది ఉండదు. గతంలో వీరు చేసిన అప్పులు తీర్చివేస్తారు. ఒకరి కింద చెయ్యి చాపి అడిగిన రోజులు పోయి వీరికి వీరే పది మందికి డబ్బులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఈ విధంగా చూస్తే కనుక ఈ డిసెంబర్ మాసంలో ధనస్థానంలో ధనుస్సు రాశిలో కుజ సంచారం కారణంగా ఈ మూడు రాశుల వారైతే లాటరీ కొట్టి కోటేశ్వరులు అవ్వబోతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.